క్రైస్తవులకు తాజాగా హైకోర్టు ఒక బిగ్ షాక్ అయితే ఇచ్చింది. ప్రస్తుతం చాలామంది క్రిస్టియన్స్గా ఉండి కూడా ఎస్సీ హోదాలో కొనసాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి హైకోర్టు ఒక తాజా తీర్పు ఇచ్చింది. వాస్తవానికి ఎస్సీ ఎస్టీ చట్టం కింద వాళ్ళు రక్షణ పొందలేరు. అంటే క్రైస్తవ మతం ఎప్పుడైతే తీసుకుంటారో, ఎవరైతే క్రిస్టియన్గా మారతారో ఆ రోజు నుంచే ఎస్సీ హోదా అయితే కోల్పోతారట. అంటే ఎస్సీ ఉన్న చట్టాలు ఏవైతే ఉంటాయో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు లాంటివి ఏవైతే ఉంటాయో అవేమీ కూడా వాళ్ళకి రక్షణగా నిలవలేవు. ఇప్పుడు తాజాగా ఇదే అంశం తేల్చి చెప్పింది హైకోర్టు. షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ అలాగే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఎస్సీకి సంబంధించి క్రైస్తవంలోకి మారిన రోజే ఎస్సీ హోదా కోల్పోతారు అంటే హైకోర్టు తేల్చి చెప్పింది. అంతేకాదు ఎస్సీ ఎస్టీ చట్టం నుంచి రక్షణ కూడా పొందలేరని స్పష్టం చేసింది. ఒక చర్చి పాస్టర్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద పలువురుపై పోలీసులు కేసు నమోదు చేయడానికి కూడా హైకోర్టు తప్పుపట్టింది. అంతేకాదు ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసి తప్పుడు ఫిర్యాదు ఇచ్చారు అంటూ ఆక్షేపించింది. పోలీసులు ఛార్జ్షీట్ వేయకుండా ఉండాల్సింది అని అభిప్రాయపడింది. అంతేకాదు ఆ కేసుని, ఆ పాస్టర్ వేసిన కేసును కూడా కొట్టేసింది హైకోర్టు. దీనికి సంబంధించి న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ తాజాగా ఒక తీర్పు అయితే ఇచ్చారు. తనను కులం పేరుతో దూషించి దాడి చేసి గాయపరిచారు అంటూ ఉమ్మడి గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన పాస్టర్ చింతాడ ఆనంద్ రెండు వేల ఇరవై ఒకటిలో చందోలు పోలీసులు ఫిర్యాదు చేశారు. గ్రామానికి చెందిన ఏ రామిరెడ్డి అలాగే మరో ఐదుగురిపై ఎస్సీ ఎస్టీ చట్టంతో పాటు ఐపీసీ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణ గుంటూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో పెండింగ్లో ఉంది. కేసును కొట్టేయాలంటూ నిందితులు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ సందర్భంగా ఈ విచారణ అంతా జరిగింది. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులను ఒక్కసారి ఉదాహరణగా ఊటంకించారు ఇక్కడ. ఆ నేపథ్యంలోనే ఎవరైతే ఎస్సీలు క్రిస్టియన్గా మారతారో ఆ రోజు నుంచే వాళ్ళకి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన చట్టాలేమి వర్తించవు అని తేల్చేసింది హైకోర్టు.